ఆ రోజు మేము ఇక్కడికి వచ్చాం, సంతోష్ పిలిస్తే మాట్లాడాం, సెటిల్ చేసామన్నారు. నేను ఆ రోజున ఒక వాగ్దానం చేశాను. ఇక్కడికి వచ్చే ముందు అడిగాను, అబ్బాయి ఎక్కడా అని. ఫోన్ చేయమంటే పిలిపించాడు. అయ్యా, నీకు ధైర్యం ఉందా, కేసు పెడతావా? పెట్టు, భయపడాల్సిన పని లేదు, నీ వెనక ఇంతమంది ఉన్నారు, నేనుంటా, పెడదాం, పోరాటం చేయాలి, అప్పుడే మన గౌరవం ఉంటుంది. నువ్వు పెట్టు, పోలీస్ స్టేషన్ పిలిపిద్దాం, అవసరం వస్తే ఎస్పీ గారితో నేను మాట్లాడతాను, మీకు న్యాయం చేస్తాను. దానికి మాత్రం కట్టుబడి. ఎందుకంటే ఇలాంటివి ఒక్కసారి మనం సీరియస్గా తీసుకోకపోతే పదే పదే అలుసుగా తీసుకుంటారు. ఎవడో మన మీద చేయెత్తాలంటే భయం రావాలి. ఆ భయం రావాలంటే మీరేం చేయాలి? పోరాటం చేయాలి. ఆ పోరాటానికి నేను అండగా ఉంటాను. దానికి మా సంతోష్ ఉంటాడు, శ్రీధర్ ఉంటాడు, గున్నేశ్వరరావు గారు ఉంటాడు. ఎక్కడేమన్నా మీ ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి, నేను డీజీపీ ఆఫీస్తో మాట్లాడి అక్కడి నుంచి కేసు పెట్టిస్తాను కూడా. ఎందుకంటే జీరో ఎఫ్ఐఆర్ ఉన్నప్పుడు ఎక్కడైనా కేసు పెట్టచ్చు. కేసు పెట్టి ఫైట్ చేద్దాం. నీకేమైనా ఇబ్బంది అంటే భయం లేదు, మేము ఉంటాం, నువ్వేం భయపడొద్దని చెప్పి మరొకసారి చెప్తూ ఇంకా ఈ విధంగా ముందుకెళ్దామని, తర్వాత పుష్కరాలు అప్పుడు కూడా మనం ఒక ప్రత్యేక ఆలోచనతో ముందుకు తీసుకెళ్దామని చెప్పి.